ఛార్జీలు
సంపద సృష్టి అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టిలో ప్రజలపై పెను భారము మోపవడమేనని మాజీ మంత్రి, వైసీపీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు కురసాల కన్నబాబు మండిపడ్డారు.
పెంపుదలని అమలు చేస్తూ ఉన్నారు. సంపద సృష్టికర్త, ఈ దేశంలోనే ఎవరికీ లేనంత అనుభవం రాజకీయంగా ఉంది, ఆర్థికవేత్తలకే పాఠాలు చెప్తారని ప్రచారం ఉన్న చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించుకోవడం అని అంటే ఆయన
కాకినాడ క్యాంప్ ఆఫీసులో శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఇష్టారాజ్యంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతూ ప్రజల నుంచి ఏటా పదమూడు వేల కోట్లు ముక్కుపిండి వసూలు చేసేందుకు ఉత్తర్వులు జారీ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ రకంగా బాదుడే బాదుడు కార్యక్రమాన్ని తీసుకోవడం అని మరొకసారి రుజువుతుంది.
కానీ అమరావతిలో మాత్రం తన బినామీలకు భారం పడకూడదని రిజిస్ట్రేషన్ ఛార్జీలను మినహాయించారని ఆరోపించారు.
మొన్నే విద్యుత్ ఛార్జీల్ని బాధేసి దాన్ని కూడా సంపద సృష్టి అని చెప్పాడు ఆయన, సంపద సృష్టి అని చెప్పాడు.
సంపద సృష్టించడం అంటే ప్రజల మీద బాదుడే బాదుడు కార్యక్రమం అమలు చేయటం అని చంద్రబాబు అనుకుంటున్నారు.
మళ్ళీ ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఛార్జీలను కూడా బాధేసి ఇదిగో నేను చెప్పిన సంపద సృష్టి ఇదే అని చెప్పి చెప్తా ఉన్నారు.
చంద్రబాబు దృష్టిలో సంపద సృష్టి అంటే ఇదేనా? ఒక వస్తువుకి ఎలా మార్కెటింగ్ చేస్తారో అలాగే తనకు తాను మార్కెటింగ్ చేసుకునేలా సంపద సృష్టి అని పెద్ద ఎత్తున గొప్పలు చెప్పుకుంటున్నారు.
అంటే ఒక రకంగా చూసుకుంటే
దీన్ని నమ్మి ప్రజలు ఓటేస్తే ఇప్పుడు అవస్థలు పడుతున్నారు.
ఆయన తప్పేం లేదు, ఆయన సహజ శైలి అది.
చిరాస్థ విలువలను అడ్డగోలుగా పెంచడం, భూములు, నిర్మాణాలు, చివరికి తాత్కాలిక షెడ్డులు, పురిలను కూడా ఈ ఛార్జీల పెంపకం తీసుకొచ్చారని ఆయన మండిపడ్డారు.
ఒక వస్తువుకి ఒక ప్రోడక్ట్కి ఎలా మార్కెటింగ్ చేస్తారో అలాగా తనను తాను మార్కెటింగ్ చేసుకునే వ్యూహంలో భాగంగా సంపద సృష్టిస్తానని, ప్రజలకి కూడా అంతుబట్టని స్థాయిలో సంక్షేమ పథకాలు అమలు చేస్తానని పెద్ద ఎత్తున మార్కెటింగ్ చేసుకున్నారు. ఆ మార్కెటింగ్కి పడిపోయిన ప్రజలు మరొకసారి కషాయం నమ్మినట్టుగా నమ్మి ఇవాళ ఈ భారాలన్నీ మోసే పరిస్థితి వచ్చింది. ప్రధానంగా చూస్తే ఇప్పుడు రేపు నుంచి ఫిబ్రవరి ఒకటి నుంచి ఈ రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపుదల చూస్తే ఇంచుమించుగా పదమూడు వేల కోట్ల రూపాయలు టార్గెట్ పెట్టుకుని ప్రతి ఏటా పదమూడు వేల కోట్ల రూపాయలు రిజిస్ట్రేషన్ ఛార్జీలు వసూలు చేయాలని చెప్పి ఒక టార్గెట్ పెంచుకుని నడ్డి విరిచేసే కార్యక్రమాన్ని ప్రత్యేకించి స్థిరాస్తి విలువల్ని అమాంతంగా పెంచి దాని ద్వారా ఆదాయాన్ని సేకరించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కేవలం భూముల విలువలే కాదు, స్ట్రక్చర్ల విలువలు, చివరికి తాత్కాలికంగా నివాసం ఉండే షెడ్లు వంటి వాటికి కూడా భారీగా రిజిస్ట్రేషన్ ఛార్జీల్ని వడ్డించేశారు. అందులో పూరిళ్ళు, పెంకుటిళ్ళు ఏది కూడా మినహాయింపు లేదనే విషయాన్ని మనం ఇవాళ అర్థం చేసుకుంటే వాళ్ళు ఇచ్చిన ఆ ఆదేశాలు చూస్తే అర్థమవుతుంది. ఇంచుమించుగా ఏడాదికి పదివేల కోట్ల రూపాయలు వైఎస్ఆర్ పార్టీ హయాంలో ప్రభుత్వంలో ఆదాయం వచ్చేది. అది ఈయన వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ పడిపోయి ఈయన అడుగుపెట్టిన వేళ విశేషంలో మొత్తం సగానికి సగం పోయింది, ఇంచుమించు ఆరు వేల కోట్లు వచ్చింది అంటున్నారు. సరే, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం సహజమే కదా, గతంలో ఎప్పుడు జరగలేదా అనుకుంటే అప్పుడు జరిగిన దానికి ఇప్పుడు జరిగిన దానికి తేడా ఏంటంటే, ఇప్పుడు వాళ్ళకి కావలసినట్టుగా వాళ్ళ స్థిరాస్తి వ్యాపారులకు కావలసినట్టుగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు. ఉదాహరణకి రాష్ట్రం అంతా పెంచితే ఒక అమరావతిలో ఎందుకు పెంచలేదో చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. రాష్ట్రం అంతా పెంచిన రిజిస్ట్రేషన్ ఛార్జీలు అమరావతిలో ఎందుకు పెరగలేదు అంటే, అమరావతి ఎవరు రియల్ ఎస్టేట్ కంపెనీ, ఎవరికి మేలు చేద్దామని మీరు అక్కడ ఛార్జీలు పెంచలేదు అంటే, అమరావతిలో ఛార్జీలు భూముల ధరలు పెంచితే మార్కెట్ విలువ కన్నా తక్కువ ఉన్నప్పటికీ అంత పెద్ద వైట్ అమౌంట్ పెట్టి కొనేవాళ్ళు తగ్గిపోతే మీ మార్కెట్ పడిపోద్దనే కదా మీరు పెంచండి. అప్పుడు రాష్ట్ర ప్రయోజనం లేదా దాంట్లో? వాళ్ళు ఏం చేశారంటే చాలా చిత్రంగా లేయర్లు అంట, గ్రిడ్స్ అంట. గతంలో ఏంటంటే ఒక ప్రాంతమో ఒక గ్రామమో తీసుకుంటే ఆ గ్రామంలో ఉన్న ఆ ప్రాంతంలో ఉన్న మ్యాపింగ్ చేసిన ప్రాంతం అంతా కూడా ఒకే రకమైన పెంపుదల ఉండేది. ఇవాళ అలా కాదు. రోడ్డు పక్కన ఉంటే ఒక రేటు, రోడ్డు లోపలికి ఉంటే ఒక రేటు, మన వాళ్ళు మనకు కావాల్సిన వాళ్ళు ఉంటే ఒక రేటు, మనకు అక్కర్లేనివాడు ఉంటే పగవాడు ఉంటే ఒక రేటు, ఈ రకంగా కేటగిరైజేషన్ చేశారు. ఎస్, దీనికి ఖచ్చితంగా చెప్తున్నాం, అమరావతి పెంపుదల, అమరావతిలో మీకు భూముల ధరలు పెంచకపోవడం అనేది డెఫినెట్గా దీనిలో భాగమే. మీకు ఇష్టం వచ్చిన వాళ్ళకి పెంచుకున్నారు, ఇష్టం లేని వాళ్ళకి పెంచుకున్నారు, ఇష్టం వచ్చిన వాళ్ళకి పెంచలేదనడానికి అదే ఉదాహరణ. ఇంకంతకన్నా ఉదాహరణ ఏంటి అంటే మీ బాధుడు కూడా సెలెక్టెడ్. ఇవాళ మీరు ఎవరిని వదిలేస్తారు చెప్పండి? సామాన్యుని కూడా వదిలేయకుండా బాధేసి మీకు కావాల్సినట్టుగా మినహాయింపులు ఇచ్చుకుంటూ, మీకు కావాల్సినట్టుగా జీవోలు ఇచ్చుకుంటూ మీరు పరిపాలన సాగించట్లేదా? గతంలో అర్బన్ ప్రాంతాల్లో ఒకలాగా, రూరల్ ప్రాంతాల్లో ఒకలాగా, ఆల్రెడీ డెవలప్మెంట్ జరుగుతున్న ప్రాంతాల్లో ఒకలాగా, అక్కడున్న మార్కెట్ ధరలు ఎంత ఉన్నదనేది ఒక ఎస్టిమేట్ చేసి శాస్త్రీయంగా దాంట్లో ఇంత పర్సంటేజ్ భూములు పెంచి ధరలు పెంచాలని ఓ నిర్ణయం ఉండేది. ఇవాళ అదేం లేదే. మీ ఇష్టానుసారం మీరు పెంచుకుంటూ, మీ ఇష్టానుసారం మీరు క్లాసిఫికేషన్ చేసుకుంటూ, కేటగిరైజేషన్ చేసుకుంటూ ఇవాళ రేపు రేపటి నుంచి పెద్ద ఎత్తున భారాన్ని మోపారు. చివరికి కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో అపార్ట్మెంట్లు, ప్లాట్లు, భవనాలకు సంబంధించి కూడా ధరలు విపరీతంగా పెంచేశారు. అంటే ఇవాళ ఒక ప్లాట్ కొనుక్కుని ఒక సామాన్యుడు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వ్యక్తి ఒక అపార్ట్మెంట్ కొనుక్కుంటే దానికి సంబంధించి లక్షల రూపాయలు అదనంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు కట్టే పరిస్థితి వచ్చిందనేది నిజం. ఇది మీకు సపోర్ట్ చేసే మీడియా ఉంది కాబట్టి ఇది అద్భుతం, అమోఘం, ఇలా పెంచడం అనేది ప్రజా శ్రేయస్కరం, ఇంకా రంగురంగుల సినిమా చూపించగలుగుతారు. మేమేం చెప్తున్నామంటే అసలు మీరు గత ఎనిమిది నెలలుగా పరిపాలన చేస్తున్న తీరు చూస్తే the most failure tenure of Chandrababu Naidu. నాలుగు దఫాలు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఇప్పుడు ఫెయిల్ అయినంతగా గతంలో ఎప్పుడు ఫెయిల్ అవ్వలే. మేబీ దానికి కారణాలు ఏంటనేది ఆయనకే తెలియాలి. ఈరోజు మొన్న ఎప్పుడో నేను చూసా, ఆయన నీతి ఆయోగ్కి సంబంధించిన రిపోర్టు మీద ఒక లెక్చర్ ఇస్తూ దాని మీద చెప్పాడు, రాష్ట్రం అంతా దివాళా తీసేసిన పరిస్థితి ఉంది, ఇప్పటికిప్పుడు పథకాలు ఇవ్వలేం, దీనికి చాలా చేయాల్సి ఉంది నేను అని ఏడో తేదీన, ఈ నెల ఏడో తేదీన చెప్పాడు. ఆయన ఏం చెప్పాడు? అభివృద్ధి చేస్తే సంపద సృష్టిస్తాం, సంపద సృష్టిస్తే ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరిగితే సంక్షేమం పెరుగుతుంది, సంక్షేమానికి డబ్బులు వస్తాయి, ఇలాగేదో మోర్ మనీ మోర్ క్యాపిటల్ రకరకాలుగా ఏదో చెప్పుకొచ్చాడు. మేము అడుగుతున్నాం, మీరు ఇచ్చిన ఒక నినాదం మీకు గుర్తుందా? పూర్ టు రిచ్ అని ఒక నినాదం ఇచ్చారు, గుర్తుందా? ఎలా ఇచ్చారు ఆ నినాదం? మీరు సంపద సృష్టిస్తాను, ప్రతి ఒక్కడిని కుబేరుని చేస్తాననే కదా ఇచ్చిన నినాదం అది. ఇవాళ ఏమైంది? సూపర్ సిక్స్ ఏమైంది? మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి? ఎప్పటి మాదిరిగానే గాలి కొట్టుపోయిన గాలి మాటల్లాగా నిలిచిపోయినాయి. ఎవడైనా అడిగితే కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు. పాపం కొంతమంది యూట్యూబర్ల మీద కూడా ఇవాళ కేసులు పెట్టే పరిస్థితి వచ్చింది. ఎన్నికల ముందు ఈయన ఎన్నికల ప్రచారంలో చెప్తూ ఉండేవారు చంద్రబాబు నాయుడు గారు, మూలనున్న ముసలమ్మ కూడా బటన్ నొక్కుతుంది, అదే పెద్ద గొప్ప బ్రహ్మ విద్య అని. నిజమే కాబోలనుకుని జనం కూడా ముసలమ్మన నొక్కితే ముసలోడైనా నొక్కుతాడని చెప్పి చేశారు. ఏమైంది? బటన్ ఎందుకు నొక్కలేకపోతున్నారు? ముసలమ్మ నొక్కుతుందనే బటన్ను మీ ప్రభుత్వం ఎందుకు నొక్కలేకపోతుంది? ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల్ని అమలు చేయాలంటే ఏడాదికి ఏడాదికి ఒక లక్ష అరవై ఐదు వేల కోట్లు కావాలి. నేను ఇవాళ ఇచ్చే పథకాలే డెబ్బై వేల కోట్ల రూపాయలు అవుతోంది. ఇంతకు మించి ఇచ్చే అవకాశం ఈ రాష్ట్ర ఖజానాకి లేదు. కాబట్టి నేను అబద్ధాలు చెప్పను, చెప్పలేను, ఆయనలాగా మోసం చెయ్యను. ఆయన ఎన్నికల ముందు డెలిబరేట్గా నిర్ద్వందంగా మోసం చేస్తూ ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారు చెబితే ప్రజలు అర్థం చేసుకోలే.
నిజాన్ని అర్థం చేసుకోవడం కష్టం, అబద్ధం అందంగా కనిపిస్తుంది. ఇవాళ ఎన్నికల ముందు ఏం చేశారు? ఎన్ని అబద్ధాలంటే రోజు వండి వార్చడమే, ఒక నడిచొస్తున్న అబద్ధంలాగా తెల్లారి లేస్తే అబద్ధాలు వండి వార్చి జనంలో పంపించి ఇవాళ అధికారంలోకి వచ్చారు. కానీ ఎన్నాళ్ళు మీరు అబద్ధం బతుకు బతుకుతారు? ఏదో ఒకరోజు బయటకు వస్తుంది కదా. మొన్నే అమిత్ షా గారు వచ్చి ఈ రాష్ట్రానికి మేము వచ్చిన తర్వాత మూడు లక్షల కోట్ల రూపాయల సాయం చేశామని చెప్పారు. సంతోషం. చంద్రబాబు నాయుడు గారు వచ్చి లక్షా పంతొమ్మిది వేల కోట్లు ఎంతో అప్పు చేశామని చెప్తున్నారు. ఇంకా సంతోషం. అంతా కలిపి నాలుగు లక్షల పంతొమ్మిది వేల కోట్లు అయింది. అంటే ఇంచుమించుగా ఎనిమిది నెలల కాలంలో నాలుగు లక్షల కోట్లు అంటే నెలకి యాభై వేల కోట్ల రూపాయలు. ఏమైపోయినాయి?